Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
ఒకచో నేలను బవ్వళించు, ఒకచో నొప్పారు భూసెజ్జపై, ఒకచో శాకములారగించునొకచో సుతృష్ట శాల్యోదనంబొకచో బొంతధరించు, ఒక్కొక్కతరిన్ యోగ్యాంబర శ్రేణి లెక్కకురానీయడు కార్యసాధకుడు దుఃఖంబున్ సుఖంబున్మదిన్. భర్తృహరికి ఏనుగు లక్ష్మణ కవి అనువాదం. భర్తృహరి ఈ మాటలు ఇన్సూరెన్స్ ఏజెంట్లకు చాలా చక్కగా వర్తిస్తాయి. భర్తృహరి వివరించిన ఈ గుణాలకు తోడుగా అపరిమితమైన ఓర్పు, ఎంతో మాట నేర్పరితనము అవసరం. ఈ సంస్థల పేరే చావు కంపెనీలు. అయితే ఇన్సూరెన్స్ పద్ధతి సదుపాయాలను గురించి వివరిస్తూ ఆ మాట ఎత్తడానికి వీల్లేదు. అశుభము. ఏ చీకూ చింతా లేక పండు వంటి సంసారంతో జీవయాత్ర సాగిస్తున్న ఒక గృహస్థి ఇంటిలో అడుగుబెడుతూ అతని వల్ల అతిథి సత్కారాలు పొందుతూ మనం అనుకోని ఏదో అనివార్య పరిస్థితి ఏర్పడినప్పుడు మన కుటుంబానికి రక్షణగా అంటూ ప్రస్తావన మొదలుపెట్టడానికి ఎంతో ధైర్యం కావాలి. ఇది వారి శ్రేయస్సుకే కావచ్చు. అవసరమైన ఖర్చులు ఎన్నో ఉంటాయి. వానిలో ఏదో ఒక ఖర్చు తగ్గించుకొని ఈ పైకం మనది కాదనుకొని సాలీనానో 6 నెలలకొకసారో ఇంత ప్రీమియం చెల్లిస్తుంటే అనుకోని పరిస్థితిలో కుటుంబాన్ని ఆదుకుంటుంది పెద్ద మొత్తం. లేదా అంతా సవ్యంగా నడిస్తే మనమే తీసుకోవచ్చు అన్ని వేల రూపాయలు అంటూ నచ్చజెప్పాలి. ఇది చాలా కష్టం. మనవారు కార్యరూపంలో ఎలా ఉన్నా మాటల్లో మాత్రం గొప్ప తత్వవేత్తలు. అన్నిటికీ ఆ పరమాత్ముడే ఉన్నాడు. మొక్క నాటినవాడు నీరు పోయాడా? దైవయత్నమే గాని పురుషయత్నం ఎందుకు పనికొస్తుంది అనేస్తారు అవలీలగా. ఈ మాటలకు ప్రతిగా వారితో మనం వాదిస్తున్నాము అనే భావం వారికి కలగకుండా ఏవేవో చెప్పి వారిని ఒప్పించాలి. ఇందుకు ఎంతో చాకచక్యం కావాలి. ఒక్కొక్కప్పుడు వారికి ఏదో గొప్ప సహాయం చెయ్యగా కృతజ్ఞతా సూచకంగా వారు మన కంపెనీలో పాలసీ పుచ్చుకోవచ్చు. కానీ ఎటువంటి ప్రతిఫలాపేక్ష లేకుండానే పరోపకారం చెయ్యాలనుకునేవారు ఏదో ఆశ పెట్టుకుని ఎలా మేలు చేస్తారు? పైగా చేయదగిన సహాయమూ ఉంటుంది, చేయకూడనిది ఉంటుంది. మరి ఒకసారి రాజమహేంద్రవరంలో నేను క్యాంపులో ఉండగా నేను నా బంగళా వద్దకు ఒక సరికొత్త 2-సీటర్ మోటార్ కారు వచ్చి ఆగింది. ఆ ప్రాంతంలో పనిచేస్తున్న మా ఏజెంట్ వెంకట్రాము, అతనితో కూడా విలువైన విదేశీ దుస్తులు ధరించిన ఒక యువకుడు కారు నుండి దిగి నా వద్దకు వచ్చారు.
ఈయన ఫలానా ఎస్టేట్ జమీందారు గారి అబ్బాయి అని వెంకట్రావు అతన్ని నాకు పరిచయం చేశాడు. జమీందారు గారిని నేనెరుగుదును. అల్లాగా సంతోషం అంటూ అతని తండ్రిగారిని గురించి కుశల ప్రశ్న వేస్తూ ఈ మాట ఆ మాట మాట్లాడాను వారిద్దరితోనూ. కాసేపు ఇలా గడిచినాక ఆ అబ్బాయి తన చేతి గడియారం వైపు చూస్తూ, నేను టెన్నిస్కు వెళ్ళాలి, ప్రస్తుతానికి సెలవు తీసుకుంటాను అని ఎంతో వినయంతో లేచాడు. నేనూ లేచి కార్ వరకు అతన్ని సాగనంపాను. ఉండిపోయిన వెంకట్రావు నాతో కలిసి హాల్లోకి వచ్చి జమీందారు గారి అబ్బాయి విషయం చెప్పాడు. తండ్రికి పంచప్రాణాలు ఇతని మీదనే. ఇతని మాట కాదనరాయన. ఇతన్ని మన కంపెనీలో ఒక 25,000కు ఇన్షూర్ చేయడానికి ఒప్పించాను. ఇతను చేరితే ఇతని క్లబ్లో ఇతని స్నేహితులు చాలామంది మన కంపెనీలో చేరతారు. ఎంత లేదన్నా 1,00,000 రూపాయల బిజినెస్ లభిస్తుంది అన్నాడు. అలాగా, చాలా మంచి మాట అన్నాను నేను. ఆ తరువాత ఓ నిమిషం ఆగి వెంకట్రావు అడిగాడు, మీకు ప్రిన్సిపల్ స్వామి చాలా బాగా తెలుసును కదా అని. తెలియకేమీ, మాకిద్దరికీ ఎన్నేళ్ల నుంచో స్నేహం అన్నాను నేను. ప్రిన్సిపాల్కు ఈ ఇన్సూరెన్స్ విషయానికి ఏమిటి సంబంధం చెప్పమా అని ఆలోచిస్తూ. ఎన్నేళ్ల నుంచో స్నేహమా, అయితే ఇంకేమీ, మీరు ఒక్క మాట అంటే చాలు అన్నాడు వెంకట్రావు. ఆ ఒక్క మాట ఏమిటో కూడా చెప్పాడు. ఏమీ లేదు, ఈ అబ్బాయి మొన్నటి బిఏ పరీక్షకు వెళ్ళాడు. అన్ని పేపర్లు బాగానే వ్రాశాడు. ఒక్క ఇంగ్లీష్లోనే కాస్త సందేహం. ఆ పేపర్లు ప్రిన్సిపాల్ స్వామి వద్దకు వచ్చాయి అని. నేను నిర్ఘాంతపోయాను. నా స్నేహితునితో మాట్లాడి జమీందారు గారి అబ్బాయిని పాస్ చేయిస్తే మా కంపెనీకి 1,00,000 రూపాయల బిజినెస్ రావచ్చు. ఇదేమి వ్యాపారమో గాని వెంకట్రావు మంచివాడు, లోకపు తీరునే అనుసరిస్తున్నాడు. అతని మీద కోపం రావడం బదులు నాకు నవ్వొచ్చింది. బిగ్గరగా నవ్వాను. అబ్బే, నవ్వడం కాదు, మీ మాటంటే ప్రిన్సిపల్ గారికి వేదవాక్కు, మీరు ఏమీ అనక్కర్లేదు. అబ్బాయి పేరు చెప్పి నేనతని శ్రేయోభిలాషిని అని ఓ ముక్క వదిలేయండి, ఏదో మాటల సందర్భానా ప్రిన్సిపాల్ అర్థం చేసుకుంటారు అన్నాడు వెంకట్రావు. ఆయన అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా ఆ ప్రసక్తి ఆయనతో తేవడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. ఇది నేను చేయలేని పని అని ఖచ్చితంగా చెప్పివేశాను వెంకట్రావుతో. అలా అనకూడదు, 1,00,000 రూపాయల బిజినెస్, ఆయన ఏమీ అనుకోరని నేను హామీ ఇస్తాను, ఆలోచించండి అని వెంకట్రావు వెళ్ళిపోయాడు.
వేసవి సెలవుల తర్వాత ఒకసారి మద్రాసు వెళ్ళగా సినిమా హాల్ ముందర జమీందారు గారి అబ్బాయి తన 2-సీటర్ కారు దిగి గబగబా నడిచివచ్చాడు నా వైపు. వంగి నమస్కరిస్తూ ఎంతో వినయంతో అన్నాడు, మీ దయవల్ల నేను పరీక్ష పాసైనాను, మీ మేలు మర్చిపోలేను అని. అలాగా, పరీక్ష పాసైనందుకు చాలా సంతోషం. మీ నాయనగారి ఆరోగ్యం బాగుగా ఉన్నదా అన్నాను నేను. అతనికి ఈనాటికి తెలియదనుకుంటా నేను ప్రిన్సిపాల్ గారితో మాట్లాడలేదని, తనకొచ్చిన పాస్ మార్కులు స్వశక్తి వలననే సంపాదించుకున్నాడని. జీవిత బీమా సంస్థలో పనిచేస్తున్న నేను వ్యక్తుల జీవితంలో వింతగా కలుగజేసుకోవడం అవగతమయ్యేది అప్పుడప్పుడు అతి వింతగా. మా దుగ్గిరాల ఏజెంట్ సాంబయ్య చక్కగా చదువుకున్నవాడు. మంచి మంచి ఆశయాలు, మంచి మంచి ఊహలు కలవాడు. అతను తెలికిచర్ల వెంకటరత్నం వద్ద చదువుకున్నాడు. కనుక Telugu సాహిత్యంలో మంచి అభిరుచి. ఆ కారణంగా మాకిద్దరికీ వ్యవహారరీత్యా సంబంధమేగాక స్నేహం కూడా ఏర్పడింది. నానాటికి అభివృద్ధి చెందింది ఆ స్నేహం. నానాటికి అభివృద్ధి చెందింది ఆ స్నేహం. ఒకరోజు అతను తన స్నేహితుడు సీతారామయ్య వద్దకు తీసుకెళ్లాడు నన్ను. మేమిద్దరమూ కలిసి చదువుకున్నాం కొన్నేళ్లు అంటూ అతన్ని నాకు పరిచయం చేశాడు సాంబయ్య. ఇతను మంచి వ్యాపారస్తుడు. ఇదివరకే మన కంపెనీలో ఒక పాలసీ ఉన్నదట. కాని అదేదో అజాగ్రత్త వల్ల అమల్లో లేదిప్పుడు. ఆ పాలసీని అమల్లోకి తెచ్చి ఇతని చేత మరో 10,000కు ఇన్షూర్ చేయించాలని నా ఆశ అన్నాడు సాంబయ్య. దానికేమీ, అలాగే చేయవచ్చు అంటూ ఆ కాగితాలన్నీ తీసుకువచ్చాను. త్రోవలో సాంబయ్య చెప్పాడు, ఇతను తన పాలసీ భార్య పేర విలియా వేశాడు. పాలసీ కొన్నేళ్లు అమల్లో ఉన్నాక వారిద్దరి మధ్య ఏదో అభిప్రాయ భేదమేర్పడి చినికి చినికి గాలివానై ఆమె తన 3 ఏళ్ల పిల్లవాణ్ణి కూడా తీసుకొని పుట్టినింటికి వెళ్ళిపోయారు. పాలసీ ఆమె వద్దనే ఉండిపోయింది. దాన్ని పునరుద్ధరించాలి అంటే వారిద్దరి మధ్య సఖ్యత ఏర్పడాలి. ఆ పని మీ వల్లనే కావాలి అన్నాడు సాంబయ్య. నాలో నేను నవ్వుకున్నాను. నా సంగతి నేను సరిచూచుకోగలిగానా ఇతరుల సంగతి చక్కబెట్టడానికి అనుకున్నాను. అయినా అప్పటికీ ఇప్పటికీ కూడా ఇలా ఏదో కారణంగా స్నేహభంగం కలిగిన వారి దశ నాకు కలిగే అపరిమితమైన సానుభూతి వల్ల నేను వెంటనే ఆ పనికి పూనుకున్నాను. అదృష్టవశాత్తు ఆమె పుట్టినింటి వారిని నేను బాగా ఎరుగుదును. ఏదో సందర్భంలో ఆమె తమ్మునికి నా దశ ఎంతో కొంత గౌరవాభిమానాలు కలిగాయి. చేబ్రోలు వద్ద ఏదో ఊరు వారిది. నేను వస్తున్నాను అని తెలిసి ఎంతో సంతోషించారు వారు. నన్ను ఎంతో ఆప్యాయతతో ఆహ్వానించారు.
భోజనాలైనాక కచేరీ సావడిలో నులక మంచం మీద కూర్చొని తమలపాకులు వేసుకుంటూ ఆమె తమ్ముని ఉద్దేశించి అన్నాను, నేను పనిమీద వచ్చాను, ఒక ముఖ్యమైన పనిమీద అని. అతను వెంటనే ఎంతో ఆతృతతో, అయ్యో అంతకంటేనా, చెప్పండి తప్పక చేస్తాను అన్నాడు. మీ అక్కయ్య గారిని ఒకసారి పిలుస్తావా, మీ ఇద్దరితోనూ మాట్లాడాలి నేను అన్నాను. 3 ఏళ్ల పిల్లవాణ్ణి చంకలో వేసుకుని మహాలక్ష్మమ్మ వచ్చింది. భోజనాల వద్ద మాకు వడ్డిస్తూ ఉండగానే నేను ఆమెను చూచాను. సౌజన్యమూర్తి. ఎంతో క్షమ కనిపించింది ఆమె ముఖంలో. పిల్లవాడు ముద్దు వస్తున్నాడు. సీతారామయ్య జ్ఞాపకం వచ్చాడు. వీరినిద్దరినీ విడిచి ఎలా ఉండగలుగుతున్నాడతను అనుకున్నాను. ఎంత చనువు తెచ్చుకున్నానో, ఎలా మాట్లాడగలిగానో ఆమెతో అప్పుడు. కాని ఆమె మనస్సు మార్చగలిగాను. ఇన్సూరెన్స్ పాలసీ ప్రస్తావన రాగా ఆమె వెంటనే లేచి వెళ్ళి పెట్టె తెరిచి ఆ పాలసీ తెచ్చి సంతకం చేసి నా చేతికి ఇయ్యబోయింది. ఇక్కడ తీసుకోను, బెజవాడలో మీ స్వగృహంలో తీసుకుంటాను. రేపు విధియ ప్రయాణానికి మంచి రోజు. మీ తమ్ముణ్ణి తీసుకు పొద్దుటి బండ్లో బెజవాడ రండి, సీతారామయ్య స్టేషన్కి వస్తారు అని నేను వచ్చివేశాను. నేను సెలవు తీసుకుంటూ ఉంటే ఆమె చిరునవ్వు నవ్వింది. ఆ చిరునవ్వులో ఎంతో మెప్పుదల, ఎంతో కృతజ్ఞత కనిపించాయి నాకు. పాలసీకి సంబంధించిన వ్యవహారమంతా సాంబయ్య చూశాడు. ఈసారి నేను మళ్ళా వారింటికి వెళ్లడం వారి రెండవ కుమారుడు చంటిపాప బారసాలకు. చంటిపాపను ఒళ్ళో పెట్టుకుని వారిద్దరూ పీటల మీద కూర్చుండగా చూచి ఎంతో సంతోషించాను. సాంబయ్య సాహితీ ప్రియుడు కాబట్టి తరచూ సాహిత్య సంబంధమైన సంభాషణే మా ఇద్దరికీ. ఆ రోజుల్లో గుంటూరు మన Telugu సాహిత్యపీఠంగా ఉండేది. తెలికిచెర్ల వెంకటరత్నము, విశ్వనాథ సత్యనారాయణ, కొడాలి ఆంజనేయులు, నాయని సుబ్బారావు విద్యార్థి బృందములలో Telugu సాహిత్యమందు ఆసక్తి, అభిరుచి కలిగిస్తూ ఉండేవారు. ఆ బృందానికి చెందినవాడే సాంబయ్య. ఒకనాడు అతను నేను మరికొందరు స్నేహితులతో కలిసి సాహిత్యగోష్ఠిలో ఉండగా దేశభక్తిపూరితమైన కవితలోనూ మంచి కవిత చూపవచ్చుననే వాదనను బలపరుస్తూ సాంబయ్య Telugu తల్లి అనే పద్యాలు కంఠమెత్తి ఎంతో హుషారుతో చదివాడు. కృతులందుటకు పల్లకీమోయదొరకొన్న కృష్ణరాయడు రాజ్యమేలునాడు మనుమసిద్ధియును తిక్కన గన్న కావ్యంబు కోరచూపులు జూచుకొన్ననాడు తెలుగురాయని ఒప్పులొలుకు గుప్పిటిలోన లేత కస్తూరి గుబాళించునాడు. ముత్యాల మందిరముల సత్కవుల మీద బంగారమేరులై పారునాడు. కవుల పల్కులు వేదవాక్యంబులగుచు క్షితితలంబును గంపింపజేయునాడు. గారవంబున నన్నేల గాంచబైతి తెలుపగదవమ్మ ననుగన్న Telugu తల్లి. ఇవి ఎవరు వ్రాశారు అని నేను ప్రశ్నించగా, జాషువా కవి, ఆయన మా గురువు, నా అభిమాన కవి అని వారి రచనల్లోని మరికొన్ని పద్యాలు చదివాడు సాంబయ్య. జాషువా కవితతో అదే నా మొదటి పరిచయం. తర్వాత తర్వాత వారి ఇతర రచనలతోనూ వారితోనూ కూడా పరిచయం కలిగింది నాకు. ఆ మధ్య అమరేంద్ర అనే విమర్శకులు జాషువాను గురించి ఇలా అన్నారు: జాషువా కవిత ప్రభావంలో దేశభక్తి, సంస్కరణాసక్తి, సౌందర్యానురక్తి అంతర్వాహినులుగా గోచరిస్తాయి. భావకవుల వలె స్వీయానుభూతులనే కవనంలో వినిపించే ఆత్మాశ్రయ లక్షణం జాషువాలో ప్రబలంగా ఉంది. సాంబయ్యకు మాత్రం ఇవాళ ఆనాడు తాను చదివిన పద్యాలు జ్ఞాపకం లేవు. అతను ఎంతోకాలం ఇన్సూరెన్స్ పని చేయలేదు. మరో పెద్ద ఉద్యోగం లభించింది అతనికి. ఆ తరువాత అతను విదేశానికి వెళ్ళివచ్చి చాలా వృద్ధిలోకి వచ్చాడు. ఈ మధ్య అతన్ని చూడ్డం తటస్థించినప్పుడు తన పదవీ గౌరవం మరిచిపోయి అప్పటి సాంబయ్యలాగే ఎంతో వినయ విధేయతలతో నన్ను గౌరవించాడు అతను. ఆనాడు జాషువా పద్యాలు చదివావు, జ్ఞాపకమున్నదా అని నేను అడుగగా, మాటలు సరిగా జ్ఞాపకం లేదుగాని మన స్నేహ విషయం ఎలా మర్చిపోతాను, అదో పూర్వజన్మ, అప్పటి మిమ్ములను గురించి సదా తలుచుకుంటూ ఉంటాను నేను అన్నాడు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.